దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వకృపానిధైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తివంతమైన వాగ్దానం. మనము మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతమట్టుకు గట్టిగా చేపట్టిన యెడలనే క్రీస్తులో పాలిన వారమై యుందుము. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేనవ వచనం. ప్రియా సర్వశక్తిమంతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. శాశ్వతుడు, దయాకరుడు, శుభకరుడైన మన ప్రియ ప్రభు మన జీవితంలో జయ విజయం అనుగ్రహించి ఆనంద సంతోషాలు అనుగ్రహించి ఆయన కృపలో బలపరచునుగాక. దేవాదేవుని బిడ్డలారా, కొత్త సంవత్సరం యొక్క ప్రారంభంలో మనం ఎన్నో కొత్త తీర్మానాలను చేసుకున్నాం. వాటిని ఎంతో పట్టుదలగా చేయుచున్నాము. ఎంతగా మనం అందులో సాగుచున్నాము ఒకసారి ఆలోచించండి. అవును, దానిని అంతవరకు గట్టిగా చేపట్టి నెరవేర్చవలననేదే ప్రభు యొక్క ఆలోచన. అప్పుడే క్రీస్తులో పాలినవారమై ఉండగలము. అట్టి కృపను ఆ పరిశుద్ధాత్మ దేవదేవుడు మీకు నాకు దయచేయునుగాక. ప్రియులారా, కార్యారంభము కంటే కార్యాంతము మేలని భక్తుడైన సొలొమోను తెలియజేస్తున్నాడు. ప్రియులారా, అతని రాజ్యపాలన ప్రారంభంలో ఎంతో గొప్పగా నుండెను. పెద్ద దేవాలయం కట్టించినందున దేవుని దయ సంపాదించుకున్నాను. కానీ అంతవరకు దాన్ని కాపాడుకొనలేదు. అతడు అన్య స్త్రీల యొక్క వ్యామోహముల వలన పతనమయ్యాడు. సొలొమోను అంతము ఎంతో వేదనకరంగా నుండేది. ప్రియులారా, ఈరోజు మన జీవితంలో మొదటగా మనము దేవుళ్ళో మరి విశ్వాసంగా కొనసాగి తర్వాత సోలిపోతే మనకి ఏటి లాభము? కార్యారంభం కంటే కార్యాంతమే మేలు. మనం ప్రియులారా పట్టుదలతో, విశ్వాసంతో, నిరీక్షణ కలిగి, గురి కలిగి ప్రభులో ప్రభుతో మనం కొనసాగితే ఆ పరిశుద్ధాత్మ దేవదేవుడు మన జీవితంలో జయ విజయం ఇవ్వగల దేవుడు, మనం నమ్మిన దేవుడు సర్వోన్నతుడని, విశ్వాసమును కర్త అని, ఆయనే దాన్ని కొనసాగించగలవాడని మీరు నమ్మికతో ముందుకు సాగండి. దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మన జీవితంలో జయ విజయం అనుగ్రహించగల మహోన్నతుడు, మహోజ్వలుడు, పరిశుద్ధుడు, ప్రియుడు. అందుకని అధైర్యపడకుండా, సోలిపోకుండా, సమస్యలు పోకుండా నేను నమ్మిన దేవుడు సర్వోన్నతుడని గుర్తించి ముందుకు సాగండి. ఐగుప్తు నుండి బయలుదేరిన ఇశ్రాయేలు ఎంతో ఆనందముగా తమ కనాను యాత్రను ప్రారంభించారు. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చి ఎండిన నేల మీద నడిచినట్లుగా అద్భుతములు చేస్తున్న దేవుని స్తుతించారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవదూతలు భోజనమగు మన్నాను భుజించారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అయినను వారి అంతము ఎంతో విచారకరం. నలభై సంవత్సరములు అరణ్యంలో సంచరించిరి. వాగ్దానము చేయబడిన దేశంలోనికి ప్రవేశించకుండా ఇద్దరు తప్ప అందరూ నశించారు. ప్రియ దేవా దేవుని బిడ్డలారా, ఎందుకంటే వారు ప్రారంభంలో చాలా విశ్వాసముగా ఉన్నారు. రాను రాను వారికి విశ్వాసం సోలిపోయింది, సమస్యలు పోయారు, వెనకబడిపోయారు. ప్రియులారా, మన జీవితము గమ్యం చేరాలి. మొదలుపెట్టిన పని పూర్తవ్వాలంటే ఓర్పు ఎంత అవసరం. ఓర్పుతో మనం ముందుకు సాగాలి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం మన జీవితంలో జరగాలంటే ఓర్పుతో మనం ప్రార్థించాలి. ప్రభు కార్యం జరిగే వరకు నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రభు తప్పకుండా అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, మేలైన కార్యాలు, ఘనమైన కార్యాలు తన ప్రియపిల్లమైన మనకి ఆయన చేయగల సత్తా కలిగిన దేవుడు. ఎందుకంటే మనం ఆయన పోలిక, ఆయన పిల్లలం, ఆయన బిడ్డలం, ఆయన కుమారులు, ఆయన కుమార్తెలు గనక అధైర్యపడకుండా విశ్వాసంతో మీరు ముందుకు సాగాలనేదే ప్రభు యొక్క ఉద్దేశం, నా యొక్క ఆలోచన. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ దినంలో జీవించున్నాం. అతిక్రమంలో విస్తరించడం వలన ప్రేమ సల్లారిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అంతము వరకు నిలుచుటకును రక్షణను కాపాడుకుంటుకును మొదట మనకుండిన దృఢ విశ్వాసమును గట్టిగా పెట్టుకొని ప్రభులో కొనసాగిన ప్రియులారా, కైనా ఈనాడు ప్రేమ చల్లారిపోవటానికి కాలం ఇది. అనేక జీవితంలో ప్రేమ లేదు, కుటుంబాల్లో ప్రేమ లేదు, భార్యాభర్తల మధ్యన ప్రేమ లేదు, బిడ్డల్లో ప్రేమ లేదు. ప్రేమ లేనట్లుగా ఉండటానికి గల కారణం ప్రియులారా, ఈ కాలం అలాంటిది కనుక ప్రియులారా, మీరు ప్రభులో ప్రభుతో కొనసాగండి. మీ జీవితంలో మరలా ప్రభు మీరు ఏది కోల్పోయారో అవన్నీ మీకు ఇవ్వగల దేవుడు, మన నమ్మిన దేవుడు, సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. అందుకే ఆ దేవాదేవుడు అంటాడు, నా నామ నిమిత్తము అందరి చేత మీరు ద్వేషించబడదురు, అంతవరకు సహించువాడే రక్షణ పొందినని మార్కు సువార్త పదమూడు అధ్యాయం పదమూడో వచనంలో మనం చూస్తున్నాం. మనం పొందిన రక్షణను అంతవరకు కాపాడుకుంటూ ప్రయాసపడదాం. పరిశుద్ధాత్మ దేవునికి మహిమార్థంగా జీవిందాం. అంతవరకు నా క్రియలు జాగ్రత్తగా చేయవానికి చేయవానికి జనుల మీద అధికారం ఇచ్చేదని ప్రకటన రెండో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో మన ప్రియ పరిశుద్ధాత్మ దేవదేవుడు తెలియజేస్తున్న గొప్ప మాట ప్రియులారా. కైనా ఈరోజే మీరు పరిశుద్ధాత్మ దేవుడికి మహిమార్థంగా మీరు నమ్మిన దేవుడు సమర్థుడని మీరు మంచి దృఢమైన విశ్వాసం కలిగి అంత మటుకు గట్టిగా చేపట్టండి. ప్రభు కృప మీతో మీలో ఉండి మీ జీవితంలో మీరు కనివిని ఎరగినటువంటి శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ, జయ విజయము మీకు ఇవ్వగల గొప్ప దేవుడని నమ్మికతో ప్రార్థించండి. పరిశుద్ధాత్మ దేవుడు మీకు జయము, విజయము, ఆనందం, ఆదరణ, సంరక్షణ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. ఉదయకాల సమయంలో నా ప్రియమైన కన్న తండ్రి, సర్వోన్నతమైన దేవానికి స్తోత్రాలు. నువ్వు మా తండ్రివి, మా దేవుడవు, మా యొక్క అద్వితీయ దేవుడు, మా సర్వోన్నతుడు, మా సార్వభౌముడు. ఉదయకాల సమయంలో ప్రభా మీ పిల్లమైన మేమందరం ఏకంగా కూడి ప్రార్థిస్తున్నాం. ఇదిగో నీ దాసుని యొక్క ప్రార్థన ప్రతిఫలం దయచేయండి. ప్రతి బిడ్డను కూడా మీరు అభిషేకించండి, ఆశీర్వదించండి, దీవెన దయచేయండి, శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేయండి, దృఢమైన విశ్వాసం బిడ్డలో దయచేయండి. దేవానికి స్తోత్రాలు. విశ్వాసంలో గట్టిగా ముందుకు సాగే భాగ్యం మీ పిల్లల్ని మాకు దయచేయండి. విశ్వాసంలో కర్తయు దాన్ని కొనసాగించేవాడిని యేసు, నీ వైపు మాత్రమే మేము చూస్తున్నాం. దేవానికి స్తోత్రాలు. మీ కృపా కిరణాలు మా మీద ఉదయింపచేసి మీ సన్నిధి మాకు దయచేసి శాంతి సమాధానం నెమ్మది ఆదరణ ఇప్పుడే బిడ్డలందరికీ దయచేసి, ఇప్పుడే బిడ్డల కళ్ళలో కన్నీరంతా తోడని హృదయం నిండా సంతోషం దయచేయండి, నోటి నిండా నవ్వును అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ మేలుతో మీ పిల్లల్ని మమ్మల్ని నింపి మహిమా ఘనత ప్రభావాలు మీకును ఆశీర్వాదం దీవులు శాంతి సమాధానం నెమ్మది మీ పిల్లల్ని మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను కన్న తండ్రి. Amen, amen, amen. May God bless you.